శ్రీ చైతన్య విద్యా సంస్థల్లో నాణ్యమైన విద్యా బోధన అందుతోందన్నారు శాతవాహన యూనివర్సిటీ వీసీ ప్రొఫెసర్ మల్లేష్. అధ్యాపకుల నియామకాలతో పాటు పరీక్షల నిర్వహణలోనూ ఆదర్శంగా నిలుస్తుందని యాజమాన్యాన్ని అభినందించారు. karimnagarలో నిర్వహించిన డిగ్రీ కాలేజీ విద్యార్థుల ఫేర్వెల్ పార్టీకి వీసీతో పాటు విద్యా సంస్థల చైర్మన్ హాజరై విద్యార్థులకు దిశానిర్దేశం చేశారు. karimnagar రేకుర్తి శుభం గార్డెన్స్ లో శ్రీ చైతన్య డిగ్రీ పీజీ కాలేజీ విద్యార్థుల ఫేర్వెల్ డే వేడుక జరిగింది. ఈ కార్యక్రమానికి శాతవాహన యూనివర్సిటీ వీసీ ప్రొఫెసర్ మల్లేష్, కళాశాల చైర్మన్ ముద్దసాని రమేష్ రెడ్డి హాజరయ్యారు. తమ డిగ్రీ కాలేజీ ఇరవై ఐదేళ్ల గ్రాడ్యుయేషన్ డే నిర్వహించుకోవడం సంతోషంగా ఉందన్నారు రమేష్ రెడ్డి. తమ విద్యా సంస్థల్లో విద్యార్థులకు ఎడ్యుకేషన్, ఎంప్లాయ్మెంట్, ఎంటర్టైన్మెంట్ అందిస్తూ మేటిగా నిలుస్తున్నట్లు చెప్పారు. రానున్న కాలంలో మరింత మెరుగైన విద్యా బోధన అందించే విధంగా కృషి చేస్తున్నట్లు తెలిపారు. డిగ్రీ పూర్తి చేసుకుని ఉన్నత విద్యకు వెళ్తున్న విద్యార్థులను వారు అభినందించారు. ఈ కార్యక్రమంలో సంస్థ డైరెక్టర్ నరేందర్ రెడ్డి, ప్రిన్సిపల్, అధ్యాపకులు పాల్గొన్నారు.
స్టూడెంట్స్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళకు ఒక మెమొరీగా, ఒక గుర్తుండేలాగా, వాళ్ళు ఇక్కడ నుంచి ఒక మంచి జ్ఞాపకాలను తీసుకుపోయేలాగా వాళ్ళు ఈవెంట్ ఆర్గనైజ్ చేస్తుంటారు. అంటే ఈ ఈ సందర్భంగా కాదని నేను మాట్లాడడం, ఇంకా కాంపిటీషన్కి సంబంధించిన విషయాలు కానీ, వాళ్ళ ఉద్యోగ సంబంధించిన విషయాలు కానీ ఇట్లాంటివి చాలా చేస్తుంటారు. నాకు అన్నీ దగ్గరగా తెలుసు. వారికి మరొకసారి నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదే కాకుండా అకాడమిక్గా అకాడమిక్గా నేను దగ్గరగా చూసినాను. వాళ్ళు they are very serious. అంటే స్టూడెంట్స్కి ఎట్లాంటి సబ్జెక్ట్ ఇవ్వాలా, ఎట్లాంటి టైం టు టైం వాళ్ళ ఎగ్జామినేషన్స్ కానీ, వాళ్ళ సిలబస్లు కానీ, టీచర్స్ ప్రొవైడ్ చేయడం కానీ ఇట్లాంటివి కూడా నేను దగ్గరగా చూసినాను. కొంత సీరియస్గా నేను నడుపుతుంటారు వాళ్ళు. ఈ ఇట్లాంటి ఈవెంట్స్ ప్లస్ ఆ అకాడమిక్ ప్లస్ ప్లేస్మెంట్స్, సో ఇవన్నీ కంబైన్డ్గా బ్యాలెన్స్ చేసుకుంటూ పోతున్నారు. వారికి మరొకసారి కంగ్రాచులేషన్ చెప్తూ thank you.
Almost twenty fifth year of students వాళ్ళు గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసుకుని పోయే సందర్భంలో నిర్వహిస్తున్నటువంటి ప్రోగ్రాం. మరి ఈ ప్రోగ్రామ్కి వైస్ ఛాన్సలర్ శ్రీ మల్లేష్ గారు కూడా రావడం, పిల్లలు కూడా ఈ ప్రోగ్రాం ఫేర్వెల్ అనగానే పిల్లలకి మూడు సంవత్సరాలు వాళ్ళు కాలేజీలో ఎన్నో రకాలుగా అటు అకాడమిక్ పరంగా కానివ్వండి, వాళ్ళకి మంచి ఇన్పుట్స్ ఇచ్చి అద్భుతమైన రిజల్ట్స్ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాము. వాళ్ళకి ఎడ్యుకే శ్రీ చైతన్య అనగానే education plus entertainment plus employment ఈ మూడు ఈ విషయాలలో పూర్తిగా కేర్ తీసుకుని పిల్లలని అద్భుతమైనటువంటి అవకాశాలు కల్పిస్తున్నాము. మరి క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించే క్రమంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా ఇలా ఉత్తర తెలంగాణలోనే ఒక నెంబర్ వన్ విద్యా సంస్థగా వెలుగుతున్నటువంటి మా సంస్థ మరి డిగ్రీ కాలేజ్తో పాటుగా వివిధ మాకు ఉన్నటువంటి కళాశాలలు, జూనియర్ కళాశాలలు కానివ్వండి, ఇంజనీరింగ్ కళాశాలలు కానివ్వండి, ఫార్మసీ కానివ్వండి, ఏ కళాశాల అయినా కూడా క్వాలిటీ దగ్గర ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా పిల్లలకి అత్యున్నతమైన ఫెసిలిటీస్ అందిస్తూ, ఎమినెంట్ ఫ్యాకల్టీస్ రిక్రూట్ చేసేసి అద్భుతమైన రిజల్ట్స్ సాధిస్తూ అద్భుతమైనటువంటి ప్లేస్మెంట్స్ అనేది అందిస్తున్నాం. మరి ఈ పిల్లలు ఈ అవకాశాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి కోరుతున్నాను.